Hi friends, good morning. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా ఉప్మా చేసాము. సేమియా ఉప్మా అంటే మా మర్దలకి పండుకు చాలా ఇష్టం. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసి పెట్టుకోండి. ఇంకా ఏవైనా వెజిటేబుల్స్ ఇష్టం అయితే అవి కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ముందుగా నెయ్యి వేసుకొని సేమ్యాని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాము. వేయించుకున్న సేమ్యాని ఒక గిన్నెలోకి తీసుకున్నాము. అదే గిన్నెలో నెయ్యి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ముందుగా అందులో జీలకర్ర, ఆవాలు వేసుకున్నాము. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ కొంచెం వేగాక కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు వేగాక కట్ చేసిన టమాటోస్ వేసుకున్నాము. టమాటోస్ వేగాక పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాము. పప్పులు అన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకున్నాము. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకున్నాము. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకున్నాము. కాసేపు మగ్గనిచ్చాము. వాటర్ వేసుకున్నాము. అందులో ఒక కప్పు బాంబినోకి 2 కప్స్ వాటర్ తీసుకున్నాము. ఆ తర్వాత మూత వేసి బాగా మసిలేంత వరకు ఉంచాలి. అలా మసులుతున్న మిశ్రమాన్ని బాగా కలుపుకుంటూ తర్వాత కొద్ది కొద్దిగా బాంబినో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోకపోతే బాంబినో గడ్డలు అవుతుంది, సేమియా బాంబినో సరిగా కుదరదు. కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని ప్రతి 2 నిమిషాలకు ఒకసారి బాంబినో అడగంటకుండా కలుపుతూ ఉండండి. బాంబినో దగ్గరికి అయ్యాక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత వేసి ఉంచండి. ఆ తర్వాత సేమియా బాంబినో రెడీ.
మా పిన్ని చేసిన సేమియా ఉప్మా చాలా బాగుంది ఫ్రెండ్స్.
సేమియా ఉప్మా అనేది చాలా క్విక్ అయిన ఈజీ రెసిపీ. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మై ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.